Pura Local.
అని చెప్పేసి ఒక 5-6 గంటల దాకా ఇంతమంది జనాలు ఆపడం ఇది సరైన పద్ధతి కాదు. అందరూ హిందువులమే. ఇక్కడ ఒక గంట అంటే వెయిట్ చేస్తారు ఎవరైనా, 2 గంటలు అంటే వెయిట్ చేస్తారు. కానీ చిన్నపిల్లలు పట్టుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎంతో దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. 5-5 గంటలు దర్శనాలు ఆపడం సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఇది దీపావళి సమయం, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక అంత తొందర అయితే అంత తొందరగా
పెట్టుకొని గంటలు గంటలు నిలబడ్డామా మేము?
ఒక అయ్యగారి కోసం లేదు కానీ జనాల కోసం ఉన్నది గుడి.
నిన్న రాత్రి వచ్చి ఈడ లైన్ నిలబడ్డాము.
నిన్న
కాలు మొత్తమే నడవరాదు మాకైతే.
ఈరోజు ఉదయం నుంచి ఉదయం 8 గంటల దాకా తీస్తామని చెప్పారు, దర్శనం ఇస్తామని చెప్పారు.
4 గంటలకు వచ్చినామండి. 4 గంటలకు వచ్చి అప్పటి నుండి వెయిట్ చేస్తున్నాం.
నిన్న రాత్రి ఇక్కడికి వచ్చినాక ఏం చెప్పారు అంటే పంతులు, నిన్న రాత్రి ఉదయం 4 గంటల నుంచి 8 గంటల దాకా దర్శనం ఇస్తాము, తర్వాత 2 గంటలు మళ్ళీ 10 గంటల దాకా ఆగి మళ్ళీ తర్వాత దర్శనం ఇస్తామని చెప్పారు.
4 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా తలుపులు చేయట్లేదు.
మేము అందుకే ఉన్నాము, దర్శనం చేసుకుందామని. ఈరోజు దీపావళి, ఇంటి దగ్గర పండగ, ఇక్కడ చూస్తే ఇక్కడ దర్శనం లేదు, ఏంది ఇది?
తెరవాలి, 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 తెరవాలి,
ఇన్ఫర్మేషన్ లేదు, ఏం పాలక వర్గం ఉన్నది, ఏం పద్ధతి ఉన్నది? పాలకవర్గం ఉంటే
తలుపులు తెరవాలి, తలుపులు తెరవాలి.
తెరవాలి, తెరవాలి.
భక్తులకు సూచన ఇవ్వాలి ముందే పాలకవర్గం.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
4 గంటలకు వచ్చినామండి ఇక్కడికి మేము. ఇప్పటి వరకు తలుపులు కానీ తీస్తలేరు. ఏమనంటే గంట 2 గంటలకు లాస్ట్ 10 అవుతుంది అంటారు. అప్పటిదాకా తలుపులు కానీ మాట్లాడుతున్నారండి. మరి వాళ్ళు ఒక్కరి కోసం ఉందా గుడి, జనాల కోసం ఉందా ఏం అర్థం కావట్లేదు. ఎవరు ఒక్కరి కోసం కాదు కదా గుడి ఉన్నది, జనాలు అందరి కోసం కదా.
కళ్యాణ కట్ట తీసులేదు, గుండం తీసులేదు.
ఏం చేయట్లేదు.
అయ్యగారి గురించి పొద్దున బయట రాక దర్శనం కాగడం ఎంతవరకు కరెక్ట్ ఇది?